Dear friends, may the Lord bless you according to Psalm 81:16.
ప్రియ స్నేహితులారా, 81వ కీర్తన 16వ వచనం ప్రకారం ప్రభు మిమ్మును దీవించుగాక.
Here the Bible says, He would feed you with the finest of the wheat,
అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును అని ప్రభు అంటున్నాడు.
and with honey from the rock I would satisfy you.
కొండె తేనెతో నిన్ను తృప్తిపరుచుదును అని ప్రభు సెలవిస్తున్నాడు.
As in Genesis 27:28,
ఆదికాండం 27వ అధ్యాయం 28వ వచనం ప్రకారము,
when Isaac blessed Jacob, he blessed him with blessings of heaven
ఇస్సాకు యాకోబును ఆశీర్వదించినప్పుడు ఆకాశపు దీవెనలతో అతని ఆశీర్వదించెను.
and with the fatness of this earth.
భూసారమును విస్తారమైన ధాన్యముతో ఆశీర్వదించాడు.
This is the heart of our Heavenly Father too.
మన పరలోకపు తండ్రి యొక్క హృదయము కూడా అదే అయి ఉన్నది.
As in John 21st chapter, Peter and few of his disciples, once they were going for fishing.
యోహాను సువార్త 21వ అధ్యాయంలో పేతురు మరికొందరు శిష్యులు చేపలు పట్టడానికై వెళ్ళి ఉన్నారు.
They tried their best, but they could not catch any fish in the night.
వారెంతగానో ప్రయత్నించినప్పటికీ రాత్రంతయు కూడా చేపలు పట్టలేకపోయారు.
As morning was breaking, Jesus came and stood on the beach.
తెల్లవారుతూ ఉండగా yesiya తీరము యొద్ద వారికి ప్రత్యక్షమాయెను.
Jesus said to the disciples, "Children, do you have any fish to eat along with your bread?"
పిల్లలారా, రొట్టెతో తినడానికి మీ యొద్ద ఏమైనా చేపలు ఉన్నవా అని yesiya శిష్యులను అడిగి ఉండెను.
They said, "No."
లేదు అని వారు చెప్పారు.
He said, "Throw your net on the right side of your boat
మీ యొక్క పడవకి కుడివైపుకు వలలు వేయండి అని yesiya చెప్పాడు.
and you will find some."
మీరు చేపలను పట్టుకుంటారు.
When they obeyed God, they caught a net full of big fishes.
వారు ఆయనకు లోబడి ఆ విధంగా చేసినప్పుడు వలలు విస్తారముగా చేపలతో నిండిపోయాయి.
There were 153 fishes.
153 చేపలు వారు పొందుకున్నారు.
But then when they landed, they saw a fire of burning charcoal, and there were fish and some bread on it.
వారు దిగి దరికి రాగానే అక్కడ నిప్పులును వాటిమీద ఉంచబడిన చేపలును రొట్టెయు కనబడెను.
Jesus said to them, "Come and have breakfast, my children."
yesiya వారితో, పిల్లలారా వచ్చి మీరు ఆహారం తీసుకొనండి అని చెప్పెను.
Jesus came, he took the bread and gave it to them, and did the same with the fish.
yesiya వచ్చి రొట్టెను తీసుకుని వారికి అందించెను. చేపలను కూడా అదే విధంగా తీసి వారికిచ్చెను.
Even though Jesus knew that they did not have any fish, he asked one question saying, "Did you have any fish, my children?"
వారి యొద్ద అసలు చేపలు లేవని తెలిసినప్పటికీ కూడా, పిల్లలారా, మీ యొద్ద చేపలు ఏమైనా ఉన్నాయా అని యేసయ్య వారిని ప్రశ్నించాడు.
Even when it seems everything is over in our life, Jesus has something for us to give.
మన జీవితంలో అంతా ముగిసిపోయింది అనిపించినప్పటికీ కూడా యేసునొద్ద మనకివ్వడానికి ఖచ్చితంగా ఉంటుంది.
Even today, Jesus is asking you, "Did you have any food, my child?"
నా బిడ్డ, నీవేమైనా ఆహారము తీసుకున్నావా అని ఈరోజు కూడా యేసయ్య నిన్ను ప్రశ్నిస్తున్నాడు.
The Lord is so mindful of giving you the finest blessing.
అతి శ్రేష్టమైన ఆశీర్వాదములను ఇచ్చుటయందు ప్రభు ఎంతగానో ఆసక్తి కలిగి ఉన్నాడు.
Will you surrender your life to God?
నీ జీవితమును ప్రభువుకి సమర్పిస్తావా?
Let me pray for you, dear friend.
మీ కొరకు ప్రార్థించనివ్వండి స్నేహితులారా.
Loving Father, Lord, as we saw, you are the God who blesses us with the finest of wheat.
ప్రేమ కలిగిన తండ్రి, ఈరోజు వాగ్దానంలో మేము చూసిన రీతిగా అతి శ్రేష్టమైన గోధుమలతో మమ్మల్ని ఆశీర్వదించే దేవుడవు నీవే.
Lord, you will satisfy us with the honey from the rock.
కొండె తేనెతో మమ్మల్ని తృప్తిపరిచే ప్రభుడవు నువ్వే.
As we saw today, Lord, Master, how concerned you were for your disciples.
ఈరోజు మేము చూచిన రీతిగా నీ శిష్యుల గురించి నీవు ఎంతగా ప్రేమించి వారి గురించి జాగ్రత్త వహించి ఉన్నావయ్యా.
When they caught no fish all through the night, you went there and stood by them, and Lord, you even cooked fish and gave it to them, Lord.
వారు రాత్రంతా శ్రమపడి చేపలు పట్టలేకుండా ఉన్న పరిస్థితిలో నీవు వారి దగ్గరికి వెళ్ళి నీవు వారికి రొట్టెను చేపలను వండి ఆహారం ఇచ్చి ఉన్నావు.
Likewise, your children may be struggling, saying, "I have nothing in my hand."
అదేవిధంగా నీ బిడ్డలు ఎంతో కష్టపడుతూ నా చేతిలో ఏమీ లేదు అని బాధపడుతున్నారేమో.
Lord, fill their empty nets with your finest blessings.
వారి యొక్క ఏమీ లేని వలలను నీ అతి శ్రేష్టమైన దీవెనలతో నింపండి.
They may be even going through loan problems.
వారు అప్పుల సమస్యలతో బాధపడుతూ ఉన్నారేమో.
Father, have concern upon your children, and Lord, remember them and remove all the loans from their lives.
తండ్రి, నీ బిడ్డలను జ్ఞాపకము చేసుకొని వారి జీవితంలో ఉన్న అప్పులన్నిటినీ తొలగించి వేయండి.
Lord, Father, appear before them
ప్రభువా, వారికి ప్రత్యక్షపరుచుకొనండి.
and bless them today, Lord.
వారిని ఈరోజే దీవించండి ప్రభువా.
Master, let all the Emptiness be turned into fullness, fullness from you.
వారిలో ఉన్నటువంటి శూన్యమంతా తొలగిపోయి నీ పరిపూర్ణతగా వారు మారుదురుగాక.
From your fullness, let your children have one blessing after the other.
నీ పరిపూర్ణతలో నుండి ఒక ఆశీర్వాదము వెంబడి మరొక ఆశీర్వాదం నీ బిడ్డలు పొందుకొందురుగాక.
Lord, lift them up to greater heights.
ప్రభువా, ఉన్నత శిఖరాలకు వారిని హెచ్చించండి.
Let them see the finest blessings in their family life,
అతి శ్రేష్టమైన ఆశీర్వాదములను వారి కుటుంబ జీవితంలో చూచుదురుగాక.
in their job, in their businesses, and in whatever they are trying to do.
వారి ఉద్యోగములో, వారి వ్యాపారాలలో, వారు ఏది చేయాలని ప్రయత్నించినా అందులో చూచుదురుగాక.
Lord, let the best things be given to your children.
శ్రేష్టమైన ఈవులు నీ బిడ్డలకి అనుగ్రహించబడునుగాక.
Satisfy them, Lord.
వారిని తృప్తిపరచండి ప్రభువా.
In Jesus' name.
యేసునామంలో ప్రార్థిస్తున్నాం.
God bless you, dear friend.
ప్రభు మిమ్మును దీవించుగాక ప్రియ స్నేహితులారా.
మిస్ చేయకండి.
इस मौके को मिस ना करें।
தவற விடாதீர்கள்.
ഇത് നഷ്ടപ്പെടുത്തരുത്.
ಕಳೆದುಕೊಳ್ಳಬೇಡಿ.
అవును, ఇది మీరు 2025వ సంవత్సరంలో తప్పక పాల్గొనవలసిన మహాసమావేశం.
Your sorrow will turn into joy.
Bethesda ఆశీర్వాద కూటము ఆదివారం జూలై 13 మధ్యాహ్నం 2 గంటలకు.
Who is not able to walk, rise up and walk in Jesus' name.
Wheel చైర్లో వచ్చిన ఈ సహోదరుడు ప్రార్థనా సమయంలో ప్రభు ద్వారా ముట్టబడిన ఇప్పుడు వీల్ చైర్ లేకుండా నడుస్తున్నాడు. బాగా ఫ్రీగా నడుస్తున్నాడు చూడండి యేసు నామములో.
We welcome you all on July 13th.
July 13వ తేదీన మీ అందరికీ స్వాగతం తెలియచేయుచున్నాము.
July 13th is a special day for me.
July 13 నాకు చాలా ప్రత్యేకమైన దినమైయున్నది.
That day the Lord anointed me with the Holy Spirit. I know God is going to fill you too.
ఆ యొక్క రోజున ప్రభు నన్ను పరిశుద్ధాత్మ చేత అభిషేకించి ఉన్నారు. ఆయన మిమ్మును కూడా నింపనయ్యున్నారు.
It is going to be a great day.
అది చాలా గొప్ప రోజుగా ఉండబోతోంది.
There will be deliverance.
విడుదల ఉండబోవచ్చు ఉన్నది.
Where the Spirit of the Lord, there is deliverance.
దేవుని యొక్క ఆత్మ ఎక్కడ ఉంటారో అక్కడ విడుదల ఉంటోంది.
Come and be blessed.
రండి, ఆశీర్వదించబడండి.
We'll wait to pray with you.
మీతో కలిసి ప్రార్థించడం కొరకై వేచి ఉంటాము. రండి, మీ స్నేహితులందరితోనూ కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి రండి.
Come with all your friends and family.
బెతెస్దా ఆశీర్వాద కూటము ఆదివారం జూలై 13 మధ్యాహ్నం 2 గంటలకు. స్థలము doctor DGS Dinakaran centre, Karunya Nagar, Coimbatore. గమనిక, కోయంబత్తూర్ రైల్వే స్టేషన్ మరియు గాంధీపురం బస్ స్టేషన్ నుండి బెతెస్దా ప్రార్థనా కేంద్రం వరకు ప్రత్యేక రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేయబడతాయి. ఇతర జిల్లాలు లేదా రాష్ట్రాల నుండి వచ్చే వారికి బస చేయుటకు వసతి గృహం మరియు ప్రయాణ వసతులు సహాయం కొరకు దయచేసి సంప్రదించండి. మా యొక్క ఫోన్ నంబర్ 9487846601. మీ కుటుంబంతో కలిసి రండి.
Precious Sister Sunita Kanugla, thank you for your thank offering, which is a blessing to millions of people.
లక్షలాది మంది కొరకై దీవెనకరముగా ఉండులాగున కృతజ్ఞత కానుకను సమర్పించి ఉన్న అమూల్యమైన సహోదరియగు మీకు వందనములు తెలియచేయిచు ఉన్నాను.
According to Isaiah 58:8, your healing will quickly appear.
Yesiya 58:8 స్వస్థత నీకు శీఘ్రముగా లభించును.
Heal, Master. Heal your daughter. Let the diarrhea stop in Jesus' name. Let her suffer no more. Let her be free. Every depression, leave in Jesus' name. Nataraj, have promotion in the job, Lord. Let the debts be cleared. Reward him, reward him, and honor our dear brother.
ప్రభువా, వీరిని స్వస్థపరచండి, మీ కుమార్తెను స్వస్థపరచండి ప్రభువా. విరోచనముల సమస్య స్వస్థపరచబడును గాక. ఇకను బాధపడకుండా సహాయం చేయండి. ప్రతి విధమైన ఒత్తిడి యేసు నామములో తొలగించి వేయబడును గాక. ప్రభువా, వీరికి ఉద్యోగములో పదోన్నతిని అనుగ్రహించండి. రుణములన్నీ తొలగించబడును గాక. ప్రియమైన సహోదరునికి బహుమానమును అనుగ్రహించండి. ప్రియమైన సహోదరుని మీరు ఘనపరచండి ప్రభువా.
Tanvi and Charvi have wisdom, good health, and great accomplishments and divine peace. In Jesus' name.
వీరికి జ్ఞానమును, మంచి ఆరోగ్యమును, గొప్ప కార్యముల సాఫల్యతను, దైవికమైన శాంతిని అనుగ్రహించండి. యేసు నామములో ప్రార్థన చేయిచు ఉన్నాము తండ్రి.
Amen. God bless you.
Amen. దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక.